ఫినియాసు లేచి పరిహారము చేయగా ఆ తెగులు ఆగిపోయెను. నిత్యము తరములన్నిటను అతనికి ఆ పని నీతిగా ఎంచబడెను. 106వ కీర్తనలు 30, 31 వచనములు ఈ మాట రాయబడింది. ఒక భయంకరమైన తెగులుతో ఇజ్రాయెల్ ప్రజలు మరి దేవుని యొక్క ఉగ్రతను వారి మీదకి రాగా బైబిల్ ఏం చెప్తుందంటే, ఫినియాస్ అనే ఒక యవ్వనస్తుడు లేచి దానికి పరిహారం చేయగా అది ఆగిపోయెను అని బైబిల్ సెలవిస్తుంది. నిజంగా ఒక వ్యక్తి చేసిన క్రియ ఆ దేశమునంతటిని, వారిపై వచ్చిన ఉగ్రతను, వారిపై వచ్చిన ఈ తెగుళ్ళను ఎలాగ ఆపిందో, మరి ఇది క్రీస్తు యొక్క ప్రతిరూపముగా కనిపిస్తున్నది. కాబట్టి మనందరికీ కూడా ఇది లిఖితపూర్వకంగా మనం క్రీస్తుని చూడాలని రచించిన కీర్తన అయినది. మన యేసయ్య కూడా ఆయన చేసిన ఒక అర్పణ ద్వారా మానవాళందరికీ కూడా నీతిమంతత్వాన్ని దేవుడు మనకిచ్చాడు. అందుకే 2వ కొరింథీ 5:21లో చెప్తున్నాడు, మనము ఆయన యందు నీతి అగునట్లు పాపమెరిగిన ఆయన పాపముగా చేయబడ్డాడట. ఆయన చేసిన పుణ్యకార్యము మనలందరినీ కూడా నీతిమంతులుగా చేసింది, తెగులు నాపింది, శాపము నాపింది, దరిద్రత నాపింది, మనందరికీ నిత్య జీవపు నిరీక్షణిచ్చింది. ఆమేన్.